అనంతగిరి మండలం వెంకట్రాంపురం గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి జయరాజ్ ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుస్తూ ఫుట్బాల్ గుర్తుపై మీ ఒక్క ఓటు నాకివ్వండి, గెలిచిన వెంటనే గ్రామానికి కావలసిన అన్ని పనులు పూర్తి చేస్తాను అని అభ్యర్థిస్తున్నారు. గ్రామ పెద్దల నుంచి యువత, మహిళలు వరకు అందరూ జయరాజ్కు మద్దతు ప్రకటిస్తున్నారు.
వెంకట్రాపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి బొల్లికొండ జయరాజ్ గారు తన ప్రచారం ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకువెళ్లేందుకు ఆయన ముమ్మర ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. గత పదేండ్ల పాలనలో, టీఆర్ఎస్ పాలనలో గ్రామం పూర్తిగా నిర్వీర్యంగా అయిపోయిందని, ఎక్కడ అభివృద్ధి జరగలేదని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనలో అనేక సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరాయని, ఆ సంక్షేమ పథకాలనే మమ్మల్ని గెలిపిస్తాయని మన జయరాజ్ గారు తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం వారు మన వద్ద ఉన్నారు. భవిష్యత్తులో వారు గెలిస్తే గ్రామానికి చేసేటటువంటి సేవలను వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అనంతగిరి మండలం వెంకటాపురం గ్రామం. నేను జయరాజ్ గ్రామ సర్పంచ్గా జయరాజు నేను నేను పోటీ చేస్తున్నా.
సర్పంచ్గా జయరాజ్ బాల్ గుర్తు
మీ అందరి దయ వల్ల బాలు గుర్తుకి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నా.
ఓటేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
అనంతగిరి మండలం వెంకట్రాంపురం గ్రామ గ్రామ పంచాయతీ సర్పంచ్గా బొల్లికొండ జయరాజు గారిని మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతిపాదించి పంపించారు. కాబట్టి గ్రామం మొత్తం కూడా ఏక ముక్త కంఠంగా మొత్తం అందరూ కూడా జయరాజు భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కూడా మేడం గారికి హామీ ఇచ్చారు. అట్నే వారి పర్యటనలో భాగంగా, ప్రచారంలో భాగంగా అందరూ ఊరు మొత్తం కూడా ఏకతాటికి వచ్చి జయరాజుకి మద్దతు తెలుపుతున్నారు. ఆ మేడం గారి వారి ద్వారా ప్రతి ఇంటికి రేషన్ కార్డు కూడా ఇప్పటి ఇప్పించడం జరిగింది. అట్లాగే రేపు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా ప్రతి ఇంటికి జయరాజు గెలవంగానే అన్నీ కూడా ఇప్పిస్తామని చెప్పి మేడం గారు కూడా హామీ ఇచ్చారు.
జయ జయరాజు గెలిచాక జయరాజు గెలిచాక.
భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కూడా ఊరు అంతా ముక్తఖండంగా తెలియజేస్తారు. కాబట్టి అందరూ గెలిపిస్తామని చెప్పి మేము కూడా మేడం గారికి హామీ ఇచ్చి అట్లే ముందుకు పోతున్నాం. ప్రచార భాగంలో కూడా ఈరోజు ఊళ్ళో ప్రచారం చేస్తున్నాము. అట్లే మంచి భారీ మెజార్టీతో కూడా మంచి ప్రజాబలంతో మంచి మద్దతు తెలియపరుస్తున్నారు ఊళ్ళో జనం కూడా. అందరూ కూడా వాళ్ళు వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అట్లాగే గెలిచినాక మొదటి మొదటి ప్రాధాన్యతగా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.